INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పాలన చేపట్టి 10 నెలలు అవుతున్నా స్థానిక సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదు. దీంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను క్షేత్రస్థాయిలో మీ మీ నియోజకవర్గాలలో ప్రజా సమస్యలపై ప్రజా దర్బార్ నిర్వహించాలని ఆదేశించారు. దీంతో విజయనగరం కూటమి ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు నేడు అశోక్ బంగ్లాలో ప్రజా దర్బార్ నిర్వహించగా నగరంలో మురుగునీరు, త్రాగునీటి సమస్యపై బాధితులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు మీడియాతో మాట్లాడుతూ ప్రధానంగా తోటపాలెంలో మంచినీటి సమస్యపై ఫిర్యాదులు వచ్చాయని వాటికి త్వరలో పరిష్కార చర్యలు చేపడతామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజా దర్బార్ ప్రతి బుధవారం కూడా మనం ఇక్కడ కండక్ట్ చేయటం జరుగుతుంది. ప్రజల సమస్యలు మనం తీర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పొచ్చు. ఈరోజు ప్రత్యేకంగా విజయనగరంలో ఉన్నటువంటి రజకులు, ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే వాళ్ళకి నీళ్ళు సమస్యలు, అలాగే వాళ్ళకున్న దోబీ ఖానా ఏరియాస్లో వాళ్ళకి షెడ్స్ లేకపోవటం, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా చెప్పారు. మనం వీలైనంత వరకు డెఫినెట్గా పరిష్కారం ప్రయత్నం చేస్తామని మనం ప్రయత్నాలు చేస్తున్నాము. అలాగే కొన్ని కొన్ని ఏరియాస్లో కాలువల ఇష్యూ చాలా ఎక్కువ ఉన్నాయి. తోటపాలెం నుంచి కాలువల ఇష్యూ కొన్ని వచ్చినాయి. అలాగే కొన్ని ఏరియాలో ఇంటింటి కుళాయి లేకపోవటం, వాళ్ళకు కూడా ఆ సదుపాయం కల్పించాలని అటువంటి కోరికలు కూడా వచ్చినాయి. అయితే అవన్నీ కూడా మనం తీసుకున్నాం. అలాగే టిడ్కో హౌసింగ్ మళ్ళీ సోనియా నగర్ మనం విజిట్ చేసినాక కూడా అసెంబ్లీలో మాట్లాడినా కూడా అది ఇంకా పరిష్కారం పూర్తిగా జరగలేదు. ఇంకా వాళ్ళకి వాటర్ సమస్య తీర్చలేదు. ఆ రోజు వెళ్ళినప్పుడు కూడా మన లాట్రిన్ కనెక్షన్ ఇవ్వమని అడిగినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా లాట్రిన్ కనెక్షన్స్ ఇవ్వలేదు. అయితే వాళ్ళందరూ మళ్ళీ వచ్చి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్పారు. వారు మినిమం లాట్రిన్ కనెక్షన్ అను ఉన్న బోర్కి ఒక పంప్ అనేది మనం ఇవ్వగలిగితే వాళ్ళు రోజువారీ జీవితాలు వాళ్ళు గడపగలరు అనేది వారు అడుగుతూ ఉన్నారు. అయితే అది కూడా పరిష్కారం ప్రయత్నం చేస్తున్నాం. అయితే కొన్ని ఏరియాస్లో బాత్రూమ్స్ కూడా గత ప్రభుత్వంలో మూసేసినప్పటికీ కూడా కొన్ని ఏరియాస్లో ఓపెన్ అయినాయి, కొన్ని ఏరియాస్లో ఇంకా ఓపెన్ అవ్వలేదు. అది కూడా కోరుతూ జొన్నగుడి వాళ్ళు వచ్చారు. అయితే అది కూడా మనం పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నాము. అందరికీ నా ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.